Hello everyone, welcome back to our Devagnya channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను బాగున్నాను. Welcome back to our Devagnya channel. ఇవాల్టి వీడియోలో నిత్య పూజా విధానం నేను ఎలా చేసుకుంటానో ఏంటి అనే విషయాలు షేర్ చేసుకుంటున్నాను. ఇవాళ సోమవారం ఎర్లీ మార్నింగ్ చక్కగా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకున్నాను. ఆ తర్వాత గుమ్మాన్ని అలంకరించుకుంటున్నాను. చక్కగా ఇలా డిజైన్ వచ్చేలా చేతి వేళ్ళతోటి చక్కగా ఇలా రాసుకుంటే మనకు డిజైన్ అనేది కనిపిస్తుంది. ముందుగా ఇల్లంతా శుభ్రం చేసిన తర్వాత ఇంటి గుమ్మానికి ఇలా పసుపుతోటి చక్కగా అలంకరించుకొని తర్వాత గంధము కుంకుమతోటి అలంకరించుకోవాలి. మన ఇంటి మహాలక్ష్మీదేవి ముందుగా ద్వారం నుంచి ప్రవేశించాలి కాబట్టి ముందుగా గుమ్మాన్ని అందంగా ముగ్గుతోటి అలంకరించుకోవాలి. నేనైతే గంధము కుంకుమతోటి అయితే చక్కగా అలంకరించుకుంటూ ఉన్నాను. ప్రతి ఇల్లాలు ఎర్లీ మార్నింగ్ చక్కగా గుమ్మాన్ని ఇలా పసుపుతోటి అలంకరించుకుంటారు కదా, ముగ్గుతో ఎంతో కలగా ఉంచుకుంటారు. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం వేసుకుని ఉంటారు. అలానే చెప్పాలి అంటే పసుపు యాంటీబయాటిక్, క్రిమికీటకాలు లేకుండా చక్కగా ఉపయోగపడుతుంది. అలానే చెప్పాలి అంటే పల్లెటూరులో అలానే కొద్దిగా స్పేస్ ఉన్న వాళ్ళు చక్కగా ఆవు పేడతోటి చక్కగా అలంకరించుకొని అలా అలికేసి చక్కగా వరిపిండితోటి ముగ్గు పెట్టేసుకుంటే ఆ ఇల్లు చూడటానికి చాలా చక్కగా ఉంటుంది. అలానే ఆవు పేడతో అలకడం వలన ఇంట్లోకి ఎలాంటి క్రిమికీటకాలు అలానే పాములు లాంటివి రాకుండా చక్కగా ఉంటుందన్నమాట. ఎవరికైనా వీలున్న వాళ్ళు చక్కగా ఇలా చేసుకోవచ్చు. అమ్మ వాళ్ళు ఉండేది పల్లెటూరులో కాబట్టి చక్కగా అయితే ఆవు పేడతోటి చక్కగా అలికేసి అలా ముగ్గు పెట్టేసుకుంటే చూడటానికి కన్నుల పండుగగా ఉంటుంది. ఎప్పుడో ఒకసారి కాకుండా ఇలా వీక్లీ 2 టైమ్స్ అయితే ఇలా చేస్తూ ఉంటారు. మన ఇంట్లోకి ఎలాంటి క్రిమి కీటకాలు రాకుండా అలానే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు ఇంట్లో వాళ్ళంతా కూడా. లాస్ట్ టైం శివరాత్రి వచ్చింది కదా, ఆ రోజు వీడియో ఎవరైనా చూడలేదు అంటే వెళ్ళి చూడండి. స్వామివారికి అభిషేకం అలానే అలంకరణ చక్కగా ఉందన్నమాట.
ఎవరైనా చూడలేదు అంటే చెక్అవుట్ చేయండి. అలా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. లాస్ట్ టైం పెట్టిన వీడియోకి మంచి వ్యూస్ అయితే వచ్చాయి. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. పేరు పేరున అందరికీ చాలా thanks అండి. సో ఇవాళ వీడియో వచ్చేసి నేను గడప పూజని ఎలా చేసుకుంటాను, అసలు నిత్య పూజ ఎలా చేసుకుంటాను అనే విషయానికి ఇవాళ నేను వీడియో అయితే చేయడం జరిగింది. అలానే శుక్రవారం రోజున పూజా విధానం అదంతా కూడా లాస్ట్ టైం పెట్టిన వీడియోలో అన్నీ ఉన్నాయి. ఎవరికైనా యూస్ అవుతుందని అనుకుంటే వెళ్ళి చెక్అవుట్ చేసి చూడొచ్చు. శుక్రవారం రోజు పూజా విధానం, అలానే అమ్మవారికి పూజ ఎలా చేసుకుంటాను, అసలు ఏంటి అనే విషయాలు, ఏ టైంలో చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా చక్కగా అయితే లాస్ట్ ఫ్రైడే పెట్టిన వీడియోలో అయితే కంప్లీట్గా ఉన్నాయండి. సో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అందులో ఈ జనరేషన్కి చక్కగా యూజ్ అవుతుంది. ఎవరైనా చూడాలి అని అనిపిస్తే చక్కగా వెళ్ళి చూడొచ్చు. మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. సో చాలామంది డౌట్స్ అడుగుతూ ఉన్నారు. సో వీడియో అనేది కంప్లీట్గా చూస్తే మీకు కొన్ని క్వశ్చన్లకి డౌట్ కూడా క్లియర్ అవుతుందండి. సో ఇక్కడ చూసారా, తులసమ్మ ఎంత చక్కగా ఉన్నారో కదా, ఒక్క పువ్వు పెట్టగానే ఇలాగా. సో తులసి చెట్టుని మనం ఎప్పుడు కూడా చూసుకుంటూ ఉండాలండి. అమ్మవారిని చక్కగా వారానికి ఒక్కసారి అలా క్లీన్ చేసుకుంటూ, అలా మొదట్లో కానీ చక్కగా వాటర్ పోసుకుంటూ, మరి వాటర్ అయితే ఎక్కువగా పోయకూడదు, తక్కువగా పోసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయడం వలన మనకు కుండీలో ఉంది కదా, అందువలన పాడైపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉంటే సరిపోతుంది. అదే పనిగా డైలీ పోయాల్సిన అవసరం లేదండి. 2 డేస్కి ఒకసారి వాటర్ వేసుకుంటూ ఉంటే చాలు. ఇంటి గుమ్మాన్ని చక్కగా ఇలా పువ్వులతోటి అలంకరించుకుంటే ఎంత కలగా ఉందో చూడండి. అందుకే పూర్వం పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, ఇంటి గుమ్మాన్ని చూసి ఇంటిని చూసి ఇల్లాలని చూడమని. సో ఇందుకే ఏమో మన ఇల్లు ఎంత అందంగా ఉంటే ఆ ఇల్లాలు కూడా అంతే అందంగా ఉంటుంది. సో ఇక్కడైతే చక్కగా దీపారాధన చేసుకొని స్వామివారికి చక్కగా ధూపాన్ని అయితే ఇస్తూ ఉన్నాను. ఇవాళ నైవేద్యంగా ద్రాక్ష పండ్లను అయితే నైవేద్యంగా సమర్పించుకున్నాను. ఇల్లంతా కూడా ఇలా ధూపం వేసుకుంటే చాలా మంచిది. అలానే కుదిరినప్పుడు వీక్లీ వన్స్ కానీ, లేదు అంటే మంత్లీ ఒక్కసారైనా సరే ఇల్లంతా కూడా ధూపం వేసుకోవడం చాలా మంచిది. చక్కగా సాంబ్రాణితోటి అలానే పసుపు చక్కెరతోటి చక్కగా అయితే ఇల్లంతా కూడా ధూపం వేసుకోవడం వలన మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీరు చేసుకోవాలి అనుకుంటే వీక్లీ వన్స్ అయినా ఖచ్చితంగా చేసుకోవచ్చు.
ముందుగా అయితే అమ్మవారికి ధూపాన్ని సమర్పిస్తూ ఉన్నాను. అమ్మవారికి దీపం, ధూపం చక్కగా సువాసనతో వెదజల్లే పువ్వులను సమర్పించుకుంటే అసలు అమ్మవారు ఆ ఇంటిని వదిలి ఎక్కడికి వెళ్ళరు. స్థిర నివాసం వేసుకుని చక్కగా ఆ ఇంట్లోనే ఉంటారనమాట. మన ఇల్లు ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండాలి. అమ్మవారికి మనం భక్తితో ఏది సమర్పించినా చక్కగా స్వీకరిస్తారు. ఒక్క పువ్వు కానీ సమర్పించవచ్చు. అలానే చక్కగా ధూపాన్ని సమర్పించుకోవాలి. సువాసన వెదజల్లే ఏదైనా సరే అమ్మవారికి చాలా ప్రీతికరం. చక్కగా మల్లె పువ్వులు ఉంటే మల్లె పువ్వులు, అలానే ధూపం లేదా సాంబ్రాణి ఇలాంటివి ఏవైనా సరే చక్కగా అయితే అమ్మవారికి సమర్పిస్తూ అలా పూజ గది అలానే ఇల్లంతా కూడా ఇలా సువాసనతో వెదజల్లుతూ ఉంటే అసలు లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటారు ఆ ఇంట్లో. దీపం ఎప్పుడు కూడా ఏకహారతితో వెలిగించుకోవాలి. అలానే చెప్పాలి అంటే దీపాలు చూసారా ఎంత ప్రశాంతంగా వెలుగుతూ ఉన్నాయో. దీపాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా చూస్తాం కదా, అలాంటి దీపాన్ని గౌరవించి చక్కగా అయితే పువ్వులు కూడా సమర్పించుకోవాలి. ఇల్లంతా కూడా ఇలా ధూపం వేసుకుంటూ ఉన్నాను. మన ఇంట్లో ఏ ప్లేస్ వదలకోకుండా ఇలా చక్కగా అయితే ఇంట్లో మూల మూలలా అయితే ఇలా సాంబ్రాణి అలానే ధూపం అయితే వేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే చక్కగా పిల్లలకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇలా వీక్లీ వన్స్ కానీ లేదా నెలకు ఒక్కసారైనా సరే ఇలా చేసుకోండి. మన ఇంట్లో ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ధూపాన్ని అంతా ఇచ్చిన తర్వాత పూజ అంతా అయిపోయాక చక్కగా అయితే ఇలా తులసమ్మ దగ్గర కూర్చొని టైం స్పెండ్ చేశాను. అసలు తులసి చెట్టు చూడండి ఎంతో అందంగా అనిపిస్తూ ఉందో. ఇలా ఎర్లీ మార్నింగ్ టైం పూజ చేసుకోవడం వలన మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. చిన్న కవల ముగ్గులో ఇలా దీపం పెట్టగానే ఎంతో కలగా అనిపిస్తుందో కదా. మన ఇంట్లో తులసి చెట్టుని పూజ చేసే తులసి కాకుండా పక్కన కూడా వేసుకోవడం వలన మన ఇంట్లో ఎవరికైనా జలుబు అలానే దగ్గు ఉన్నట్లయితే చక్కగా కషాయం రూపంలో ఈ తులసిని తీసుకోవచ్చు. తులసి ఆకుని చక్కగా క్లీన్ చేసుకొని అమ్మవారి దగ్గర సమర్పించుకుంటున్నాను. అసలు తులసి ఆకు పెట్టగానే ఎంతో సువాసనతో వెదజల్లుతూ ఉంటుంది పూజ గది అంతా కూడా. మీకు ఎవరికైనా తులసి ఆకు దొరికితే మాత్రం చక్కగా డైలీ అయినా సరే పూజ గదిలో ఉంచుకోవచ్చు. ఇలా ప్రశాంతంగా పూజ అంతా చేసుకున్నాను. అమ్మవారికి చక్కగా శ్లోకాన్ని పాడుకొని చాలా పీస్ఫుల్గా చక్కగా అయితే హారతించుకుంటున్నాను.
తర్వాత టైం వచ్చేసి 10:30 అయితే అయ్యింది. చక్కగా బాబుకి కూడా స్నానం చేసేసి స్వామి దగ్గరికి తీసుకొచ్చేసాను. పిల్లలకి మనం ఇలాంటివన్నీ అలవాటు చేస్తూ ఉంటే పెద్ద అయ్యాక కూడా వాళ్ళు ఇలాంటివన్నీ కూడా అలవాటు చేసుకుంటారు. మనం చేసే కొన్ని కొన్ని పనులు పిల్లలకు కూడా నేర్పించాలి. ఆ తర్వాత నా డైలీ రొటీన్ వర్క్స్ స్టార్ట్ అయిపోతాయి. ఇంకా ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఇది వచ్చేసి టీతర్ అనమాట, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇందులో చిన్నపిల్లలకి 6 మంత్స్ బేబీ నుంచి ఫ్రూట్స్, I mean grapes, లేదంటే వాటర్ మెలన్ ఇలాంటివన్నీ కూడా వేసి చక్కగా పిల్లలకి ఇస్తే అందులో ఉన్న జ్యూస్ అంతా కూడా పిల్లలు చక్కగా తాగేస్తారు. ఇది అండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.